వరద ముంపుకి మరి ఖమ్మం నగరం విలవల్లాడిపోయింది ఈ ఏదైతే మున్నేరు పక్కన చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలన్నీ కూడా నీట మునిగి ఇళ్ళు బిల్డింగ్ల పై దాకా కూడా నీళ్లు వచ్చి ప్రజలు చాలా ఇబ్బందులు పడటం జరిగింది అందరూ చూసిన విషయమే వారు ఇక్కడ ఉన్న మంత్రులు తుమ్మ నాగేశ్వరరావు కానీ బట్టి విక్రమార్ గారు కానీ మరి అట్టగ పొంగులేడు శ్రీనివాసరెడ్డి గారు వెంటనే స్పందించి తక్షణ మరి కార్యక్రమాలు కూడా సేవా కార్యక్రమాలు మాదెట్టడం కూడా జరిగింది మరి అందుట్లో భాగంగా ఈరోజు తెలంగాణ కమ్మ సేవా సంఘాల సమాఖ్య వారు మరి చెలించిపోయి దగ్గర దగ్గర అలాగే మా వరంగల్లు కమ్మ సేవా సంఘ సమాఖ్యాల వారు కూడా మరి వాళ్ళ ఈ కార్యక్రమానికి సంబంధించి ఒక వెయ్యి ప్యాకెట్లు తీసుకొచ్చి ఇక్కడ అందరికీ డిస్ట్రిబ్యూట్ చేయటం పేదవారందరికీ ఎవరైతే ముంపుకు గురయ్యారో వారందరికీ కూడా ఈ ప్యాకెట్లు అందుటో ఒక్కో ప్యాకెట్లో నిత్యావసర వరకులన్నీ సరుకులన్నీ కూడా సమకూర్చి దగ్గర దగ్గర వాళ్ళకి ఒక వారం రోజుల వరకు సరిపోయే విధంగా మళ్ళీ వాళ్ళు తేరుకునే వరకు సరిపోయే విధంగా ఈ కార్యక్రమం చేపట్టడం అనేది చాలా సంతోషకరం ఎందుకంటే కష్టాల్లో ఉన్నప్పుడు ఎక్కడున్న ముందుంటారు ముందుంటారనేది ఒక ఒక సాంప్రదాయం ఆ సాంప్రదాయానికి అనుగుణంగా ఇవాళ వెంటనే స్పందించి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ఖమ్మ సేవా సంఘాల సమాఖ్య అధ్యక్షులు కానీ అధ్యక్షులు మా రవి గారు కానీ అట్లాగే సెక్రటరీ ప్రసాద్ గారు అలాగే ట్రెజరరు మా సోదరుడు రత్నాకర్ గారు అలాగే అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఇవాళ ఇక్కడ నగర మేయర్ అయినటువంటి మరి పునుకొల్ల నేరజు గారు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనటం కార్పొరేటరు మా బాబు గారు కానీ అలాగే మనోహర్ గారు కానీ ఈ కార్యక్రమానికి రావటం ఏమిటనే స్పందించి వెంటనే ఈ కార్యక్రమాన్ని చేపట్టడం అనేది చాలా ఆనందంగా అనిపించింది ఏదేమైనా బాధలు ఉన్న వాళ్ళకి చేసే చిన్న సహాయమే కావచ్చు కానీ మరి పెద్ద ఎత్తున వాళ్ళు ఈ వెయ్యి మందికి ఇవ్వటం అనేది చాలా ఆనందకరమైన విషయం రాబోయే రోజుల్లో కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది ఉన్నా కూడా ఖమ్మ సేవా సంఘ వారందరూ వారు అందరూ ముందుంటారని అలాగే ఈ కార్యక్రమం ఇందాక మేయర్ గారు చెప్పినట్టుగా మరి ప్రతి ఒక్కళ్ళు కూడా స్పందించి వారి వారి వల్ల అయినటువంటి సేవ చేయాలని చెప్పి ప్రజలకి సూచిస్తూ మరి వాళ్ళ హైదరాబాద్ నుంచి మేమందరం కూడా ఇక్కడ రావటం జరిగింది మా తుమ్మల గారు కూడా అనుకోకుండా వారు వ్యవసాయం పనుల మీద భూములు అక్కడ నీట మునిగిన ప్రాంతాలకు వారు సందర్శించడానికి వెళ్ళటం వల్ల ఇక్కడ రాలేకపోయారు కాబట్టి ఉంటే లేకుంటే వారు కూడా ఉండేవారు వారి సూచనల మేరకు ఇవాళ మేము ఇవన్నీ ఈ రాష్ట్రం నుంచి వచ్చే నలుమూలల నుంచి కూడా ఈ క్రమ సేవా సంఘాల సమాఖ్య తరఫున ఇక్కడ పంపిణీ చేయడం అనేది చాలా సంతోషంగా అనిపించింది థ్యాంక్ యూ